Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉత్తరాఖండ్లో యూసీసీ బిల్ను గవర్నమెంట్ ప్రవేశపెట్టింది సార్. దీంట్లో మేజర్గా ఏంటంటే సహజీవనం చేసే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, లేదంటే జైలు పాలు కావాల్సి ఉంటుందని చెప్తున్నారు సార్. అంటే మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
ఇదొక సంచలనమైన విషయంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే యూసీసీ అంటే యూనిఫామ్ సివిల్ కోడ్, తెలుగులో ఉమ్మడి పౌరస్మృతి అని పిలుస్తున్నారు. నిజానికి ఇది ఉమ్మడి కంటే కూడా ఏకరీతి అని పిలవడం కరెక్ట్. ఎందుకంటే అందరికీ ఇది వర్తిస్తుంది. బట్ అది ట్రూ ట్రాన్స్లేషన్ కాకుండా ఉమ్మడిగా అంటే అదే అర్థం వచ్చేట్టుగా ఉమ్మడి పౌరస్మృతి అన్నారు. యూనిఫామ్ సివిల్ కోడ్ ఇది ఫస్ట్ టైము ఇండియాలో ఉత్తరాఖండ్ గవర్నమెంటు నిన్న ప్రవేశపెట్టింది. పుష్కర్ సింగ్ దామి ఆయన ముఖ్యమంత్రి. ఆయన నిన్న 192 పేజీల ఈ దాన్ని బిల్లును ప్రవేశపెట్టారు అసెంబ్లీలో. ఒక పక్క జై శ్రీరామ్ నినాదాలు, వందే మాతరం నినాదాలు ఇవన్నీ మారుమోగిపోయినాయి. భారత మాతాకి జై ఇవన్నీ మారుమోగిపోయినాయి. ఎందుకంటే వీళ్ళు 2022 ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే యూసీసీని ప్రవేశపెడతామని. నిజానికి దీని మీద చర్చలు నడుస్తూ ఉంటే వీళ్ళు ప్రవేశపెట్టేశారు. ఆల్రెడీ గుజరాత్ కూడా మేము రెడీగా ఉన్నామని చెప్తుంది, అస్సాం చెప్తుంది. మెల్లమెల్లగా దేశవ్యాప్తంగా ఈ బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. దీని మీద బీజేపీ మీద తీవ్ర విమర్శలు ఉన్నాయి. అంటే ఇదేంది అసలు ఆ బిల్లు అనేది డీటెయిల్స్ లేక నేను వెళ్ళదలుచుకోలేదు. నేను ఇక్కడ ప్రధానంగా చర్చించదలుచుకుంది ఈ లైవ్ ఇన్ రిలేషన్షిప్స్ గురించి మాత్రమే. దీంట్లో అనేక అంశాలు ఉన్నాయి. మామూలుగా ఈ బిల్లు ఏం చెప్తుందంటే మ్యారేజెస్, పెళ్ళిళ్ళు, విడాకులు, వారసత్వం అంటే ఆస్తి వారసత్వంగా రావడం, అట్లాగే అమ్మాయిల అబ్బాయిలకు సంబంధించిన సంబంధాలు, దత్తత, అడాప్షను, ఇవన్నీ ఈ అన్నీ ఇప్పుడు ఏంటంటే మన దేశం అనేది విభిన్నమైంది. యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు. సో విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న భౌగోళిక ప్రాంతాలలో విభిన్న ఆచార వ్యవహారాలు ఇవన్నీ ఉంది మన దేశంలో. అయితే దీన్నంతా ఇప్పుడు ఒకే గొడుగు కిందకి తెచ్చే పని బీజేపీ చేస్తుంది. అంటే ఇప్పుడు ట్రైబల్స్ ఉన్నారు. ట్రైబల్ పాపులేషన్ దాదాపు ఇండియాలో 8% ఉన్నారు ట్రైబల్ పాపులేషను. ఆ ట్రైబల్స్లో కూడా రకరకాల 500 రకాల ట్రైబ్స్ ఇండియాలో ఉన్నాయి. సో దాంట్లో చాలా రకాల ఆచార వ్యవహారాలు, పెళ్ళికి సంబంధించి వేరే వేరే ఆచారాలు ఉంటాయి, విడాకులకు సంబంధించి వేరే వేరే ఉంటాయి. అట్లాగే మతాలు, క్రిస్టియానిటీలో ఒక రకమైన ఆచార వ్యవహారాలు ఉంటాయి, ముస్లింల్లో ఒక రకంగా ఉంటుంది, మన హిందువుల్లో ఒక రకంగా ఉంటుంది.
ఓకే.
సో దీనంతా కూడా ఇప్పుడు ఒకే గొడుగు కిందకి తేవడం వల్ల ఈ విభిన్నమైన ఆచారాల్ని ఫోర్స్గా నువ్వు ఒక దగ్గరికి తేవడం కరెక్టా అన్న చర్చ నడుస్తుంది. దానివల్ల ఆయా మతాల ఆయా సంస్కృతుల్ని దెబ్బతీయడం కదా అన్న అభిప్రాయం వస్తుంది. అంటే మెజారిటీకి సంబంధించిన మీరు కరెక్ట్ అనుకునే దాన్ని అందరూ పాటించే విధంగా చేయడం కరెక్టా అన్న విమర్శ ఉంది. సరే, ఆ చర్చ వేరేది. ఇప్పుడు ఈ బిల్లులో 192 పేజీల బిల్లు అది కూడా ఇచ్చి ఇమీడియట్గా దాని మీద ఓటింగ్ పెడతామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ గట్టిగా వ్యతిరేకించింది. ఎందుకంటే దాని మీద చర్చ జరగాలంటే ముందుగా కాపీలు వీళ్ళకి ఇస్తే కదా చదువుకొని చర్చించడానికి. అప్పటికప్పుడే 192 పేజీలు ఎలా చదువుతారు? సో ఈ విమర్శ కూడా బీజేపీ గవర్నమెంట్ మీద వచ్చింది. సరే, అయితే ప్రధానంగా ఇందులో ఏముందంటే లైవ్ ఇన్ రిలేషన్షిప్ సంబంధించి మాత్రమే ఇప్పుడు కాంట్రవర్సీ అవుతుంది దేశవ్యాప్తంగా. మిగతా అంశాల చర్చ కంటే కూడా దీని మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. ఇందులో వీళ్ళు ఏం చెప్తున్నారంటే లైవ్ ఇన్ రిలేషన్షిప్ ఎవరైనా ముందు అసలు లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటే ఏంటంటే సహజీవనం. అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకోకుండా కలిసి ఉండడాన్ని సహజీవనం అంటాం. ఈ సహజీవనం చేసుకునే వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వాళ్ళకి 6 నెలల జైలు శిక్ష, 25,000 ఫైన్ పడుతుంది. సో ఇది నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2, వాళ్ళల్లో ఒకరు ఫోర్స్ఫుల్గా ఏదో బెదిరించో వాళ్ళని ఇంకేదో బ్లాక్మెయిల్ చేసో సహజీవనం చేయకూడదు. మూడవది, ఈ రిజిస్ట్రేషన్ అనేది పేరెంట్స్ పర్మిషన్ కూడా తీసుకోవాలి. నాలుగవది, ఇందులో ఒకరు మ్యారేజ్ చేసుకుని ఉన్నా లేకపోతే ఇంకో అంటే పెళ్ళి అయ్యి ఉండి వేరే అమ్మాయితో నేను కలిసి ఉంటాను అన్నాను అనుకో, అది ఒప్పుకోరు. అట్లాగే ఒకరు వేరే నేను నీతోనూ రిలేషన్షిప్లో ఉంటాను ఇంకొక అతనితోనూ కూడా ఉంటానంటే కూడా ఒప్పుకోరు, చట్టం ఒప్పుకోదు. సో ఇటువంటి రిస్ట్రిక్షన్స్ బోల్డ్ దీంట్లో ఉన్నాయి. అట్లాగే దీంట్లో ఇటువంటి సహజీవనం వల్ల ఎవరైనా అందులో విడిపోవాలనుకుంటే మళ్ళీ రిజిస్ట్రార్కి చెప్పాలి, ఎందుకు విడిపోతున్నాము అనేసి చెప్పాలి, ఒకరైనా ఇద్దరైనా విడిపోతుంటే. సో అప్పుడు వాళ్ళు పై అధికారులకు చెప్పాలి. సో అదొకటి చెప్పారు. తర్వాత వాళ్ళకి పుట్టిన పిల్లలకి రక్షణ ఉండాలి. అట్లాగే వాళ్ళలో మహిళలు కానీ విడిపోతే ఆ మహిళలకు భరణం ఇవ్వాలి. అంటే దీనికి మ్యారేజ్కి అసలు తేడానే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు కలిసి ఉండడం అంటే అర్థం ఏంటి? టెంపరీ రిలేషన్షిప్ మ్యాక్సిమం అంటే కొంతమంది పెళ్ళి ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు, పెళ్ళి అనే ఫామ్ వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకని కలిసి ఉండేవాళ్ళు బోల్డ్ మంది, నాకు తెలిసిన వాళ్ళే బోల్డ్ మంది కలిసి ఉంటున్నారు హ్యాపీగా పెళ్ళి చేసుకోకుండా. పెళ్ళి అనే ఫామ్ మాకు ఇష్టం లేదు, మేము కలిసి ఉంటాం అంటున్నారు. సో దాన్నంతా కూడా ఇప్పుడు రిస్ట్రిక్షన్స్ అంటే ఇక మీదట ఈ రాష్ట్రంలో అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా కలిసి ఉండే అవకాశం లేదు. అంటే ఒక రకంగా పెళ్ళే ఇది, ఇంకా వేరే ఏం లేదు.
అవును.
అంటే పెళ్లి చేసుకోకుండా కలిసి ఉండే అవకాశం లేదని చెప్పడానికే ఇండైరెక్ట్గా రిజిస్ట్రేషన్ అంటే. రిజిస్ట్రేషన్ అంటే ఏముంది, ఇప్పుడు ఒకరు 3 నెలలు మనం కలిసి ఉందాం, మనం కంపాటబిలిటీ ఉంటే మళ్ళీ చూద్దామని ఎవరైనా కలిసి ఉంటారనుకో, వాళ్ళు నేరస్తులు లెక్క ఈ చట్టం కింద. ఎందుకంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. రిజిస్ట్రేషన్ చేసినాక ఆ 3 నెలల తర్వాత వాళ్ళు విడిపోవాలనుకుంటే మళ్ళీ రిజిస్ట్రేషన్ పోయి చెప్పాలి. అంటే డైవర్స్ సంబంధించిన ఏ ప్రాసెస్ ఉంటుందో అదే ప్రాసెసే. ఇది క్రిమినలైజేషన్ ఆఫ్ సిటిజన్స్ అంటారు. అంటే పౌరుల్ని నేరస్తులుగా చూడడం, నేరస్తులుగా మార్చేయడం అనేది ఒక పక్కేమో నీకు ప్రపంచవ్యాప్తంగా వస్తున్న అనేక రకమైన రిఫార్మ్స్ని ఇండియాలో ప్రవేశపెట్టేశాం. మోడర్నైజేషన్ వచ్చేసింది, టెక్నాలజీ డెవలప్మెంట్ అయిపోయింది, సో మనుషుల మధ్య సంబంధాలు మారిపోయినాయి. మళ్ళీ నువ్వేమో పాత పద్ధతుల్లో పెళ్లి చేసుకోకుండా అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు కలిసి, సుప్రీంకోర్టు కూడా అనేకసార్లు పెళ్ళిళ్ళు చేసుకోకుండా కూడా కలిసి ఉండొచ్చు, సహజీవనాన్ని కూడా గుర్తిస్తాము అనేది. ఈవెన్ పెళ్ళైనా కూడా ఇంకొకరితో అఫేర్ పెట్టుకున్నా కూడా కాన్సెంటింగ్ అడల్ట్స్ తప్పు కాదనేది కూడా సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు ఒక పక్క మోర్ డెమోక్రటిక్గా వెళ్తుంది, మారిన పరిస్థితుల బట్టి సుప్రీంకోర్టు మార్చుకుంటూ వెళ్తుంటే బీజేపీ ప్రభుత్వాలు దీన్ని మరింత వెనక్కి తీసుకెళ్తున్నాయి ఈ ప్రాసెస్ని. ఒక పక్కేమో వాళ్ళేమో విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తున్నారు, విదేశీ సంస్కృతిని ఆహ్వానిస్తున్నారు. ఏమన్నా ఏ రాష్ట్రంలో అయినా బీజేపీ ప్రభుత్వం పోర్నును బ్యాన్ చేసిందా? పోర్నును బ్యాన్ చేయలేదు. కానీ ఇటువంటి పౌరుల మీద, పౌరుల యొక్క స్వేచ్ఛ మీద ఆటంకాలను పెంచడం వల్ల పౌరులందరినీ కూడా జైళ్ళకి పంపించే పని చేస్తుంది. రేపొద్దున అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు జైళ్ళకి వెళ్ళాలి, వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి ఈ చట్టం వల్ల. ఎందుకంటే చాలామంది పెళ్లి చేసుకునే వెసులుబాటు లేక కావచ్చు, లేదా పెళ్లి చేసుకుంటే ఇప్పుడే ఇబ్బందులు అని కావచ్చు, కలిసి ఉందాం అనుకుంటారు. ఇప్పుడు నువ్వు కలిసి ఉంటేనో నేరము, వాళ్ళు సెక్స్ వర్కర్లతో పోతేనో నేరము, ఇంక మరి వాళ్ళు ఏం చేయాలి? నేరం చేయాల్సిందే, తప్పదు. సో నేరం చేసే విధంగా సిటిజన్స్, అందుకనే సిటిజన్స్ని క్రిమినల్స్గా మార్చే విధంగా బీజేపీ ఈ చట్టాల్లో నిర్బంధ చట్టాలను తీసుకొస్తుంది. దీనివల్ల యువత యువకుల్లో విపరీతమైన అభద్రత, టెన్షను పెరిగిపోయే అవకాశం ఉంది. వాళ్ళు ఎందుకంటే ఇంకా రహస్యంగా కలుసుకోవాలి, వాళ్ళు కలుసుకొని దొరికితే మళ్ళీ జైలుకి పోవాలి. సో ఒక ఇద్దరు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకొని కలిసి ఉందాం అనుకుంటే కూడా ఈ దేశంలో స్వేచ్ఛ ఇంకా ఉండదు. ఇప్పటికే మనకి ఎక్కడ సుప్రీంకోర్టు ఎన్నిసార్లు చెప్పినా కూడా పౌరుల్ని క్రిమినల్స్గానే చూస్తున్నాయి పోలీసు వ్యవస్థలు కానీ గవర్నమెంట్స్ కానీ. ఇది ఇంకా రాను రాను పెరగబోతుంది. మేబీ దీంట్లో కొన్ని దేశాల్లో వచ్చినట్టుగా యువత యువకుల తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది భవిష్యత్తులో. ఎందుకంటే చాలామంది వాళ్ళ లైఫ్ పెళ్ళిళ్ళు కుదరదు, లైఫ్ లాంగ్ ఉండే పరిస్థితి లేదు ఇవాళ. నువ్వు ఫోర్స్ఫుల్గా ఎట్లా ఇద్దరిని లైఫ్ లాంగ్ ఉండేట్టుగా చేస్తావు? వాళ్ళు 3 నెలలు 2 నెలలు కలిసి ఉండాలనుకుంటారు. ఆ హక్కు లేకుండా చేయడానికి వీళ్ళకేం హక్కు ఉంది ప్రభుత్వాలకి? సో ఇది ఇప్పుడు చాలా పెద్ద సమస్య రాబోతుంది దేశంలో, ఒక సంక్షోభం రాబోతుంది ఖచ్చితంగా యువత యువకులకు సంబంధించి. అంటే ఫోర్స్ఫుల్గా నువ్వు వాళ్ళని కలపడం, మళ్ళీ అందులో అమ్మాయి విడిపోతే ఇప్పుడు 3 నెలలు కలిసి ఉంటారు, 3 నెలల తర్వాత అమ్మాయి విడిపోతే అమ్మాయికి భరణి ఇవ్వాలి. వీడు ఎక్కడి నుంచి ఇస్తాడు? మొన్న ఒకడిని నువ్వు కూల్ చేసుకుంటుండేవాడికి భరణి ఇవ్వమనింది 10,000. బాబు నేను కూల్ చేసుకుంటున్నా, పైగా నా సిస్టర్స్ నా మదర్ నా మీద డిపెండ్ అయి ఉండారంటే కోర్టు, అదంతా నాకు తెలీదు, నువ్వు కట్టు అని. పైగా ఆమె టీచరు, ఆమెకు జీతం వస్తుంది. అంటే క్రిమినల్స్గా మారితే రేపొద్దున కామెంట్లు ఏం వస్తున్నాయంటే దీనికంటే ఆమెను చంపేయడం బెటర్ కదరా, ఆ డబ్బులు ఏదో లాయర్లకు ఇస్తే బయటకు వస్తావు అని కామెంట్లు పెడుతున్నారు. అదే నేను చెప్పి దీనివల్ల ఏమవుతుందంటే క్రైమ్ చేయడానికి వీళ్ళే ప్రేరేపిస్తున్నారు. గవర్నమెంట్సే పౌరుల్ని క్రిమినల్స్గా మార్చే పద్ధతి ఈ UCC bill.
Okay, thank you so much sir.